మేడం మీరేం చెప్తారు మేడం ఇది యాక్చువల్గా వన్ పర్సెంట్ కూడా మ్యారేజ్ చేసే కేసు కాదు ఎందుకంటే ఎవరిని ఎవ ఎక్కడ కూడా ఇక్కడ నమ్మడానికి లేదు ఈరోజు మనం సొసైటీలో చూస్తున్నాము ఎప్పుడైనా గబుకుని మనం ఫోన్లు చూస్తే ఆటోమేటిక్ ఒక మెసేజ్లు వస్తూ ఉంటాయి ర్యాండమ్గా వచ్చే మెసేజ్లో మీరు లోన్లీగా ఉన్నారా మీరు ఫలానా వాళ్ళతో మాట్లాడవచ్చు ఇంత పే చేయండి ఇదే అని ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నవాడు ఎవరైనా కానీ ఆటోమేటిక్గా అది చాలా సీరియస్గా నడుస్తున్న సీక్రెట్ పాయిజనింగ్ బిజినెస్ అది తెలియకే ఎందుకంటే ఖాళీగా కూర్చుంటున్నారు ఓకే ఎవరో దొరికారు కదా అని దానికి ఏదో థౌసండ్ ఫైవ్ థౌజండ్ ఏదో ఉంటాయేమో అవి పే చేసేసుకోవడం వాళ్ళతో ఒక వన్ అవర్ ఏదో టైమ్ స్పాన్ ఇలా ఆ టైం స్పాన్లో మాట్లాడుకోవడం అనేది నడిచిపోతుంది సో ఆ నడిచిపోయిన వ్యక్తులు అవతల వ్యక్తులు ఎవరో ఒకళ్ళు బిజినెస్ రన్ చేస్తేనే కదా ఆ రన్ చేసే వ్యక్తుల్లో ఓకే ఇలా వాళ్ళు ఎవరైనా ఏదో టీం ఉంటారేమో అనుకున్నాను నేను ఇది ఒక బిజినెస్ లేకపోతే పార్ట్ టైమ్గా వాళ్ళని తీసుకొని అట్లా చేస్తారేమో అని ఈయనకి ఎవరైతే లవర్ ఉన్నాడో ఈవిడికి ఆ లవర్కి సంబంధించిన బెస్ట్ ఫ్రెండు ఈ బిజినెస్కి లీడర్ ఒక రకంగా ఆ బిజినెస్లో అతను చేస్తున్న పని బయట వ్యక్తుల్ని ట్రాప్ చేయాల్సింది పోయి ఎందుకంటే అలా అని ఓపెన్గా చెప్పినప్పుడు అమ్మాయిలు ఇంట్రెస్ట్ చూపిస్తారు బెస్ట్ ఫ్రెండ్ యొక్క కాబోయే లవర్ని అది ఒక లవరు కాబోయే వైఫ్ని పట్టుకొని ఆ బిజినెస్లో ట్రాప్ చేసి దింపాడు అంటే ముందు చెంపలు పగల కొట్టాల్సింది వాడికి ఎందుకంటే దానికి తగ్గ వ్యక్తులు ఇంట్రెస్ట్ చూపించి వచ్చే అమ్మాయిలు వేరుంటారు వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేయిస్తే బాగుండేది నెక్స్ట్ ఇక్కడ ఈఎంఐ విషయానికి వచ్చేసరికి టూ ఇయర్స్ నుంచి లవ్ చేసిన వ్యక్తి ఉండగా ఫ్రెండ్ వచ్చి ఇలాంటి బిజినెస్ ఆఫర్ ఇస్తే వెళ్ళి చంపల పగల కొట్టాల్సింది పోయి డబ్బుకి కక్కుర్తి పడిపోయింది షార్ట్ ఫ్యామ్లో సరదాగా ఎంజాయ్ చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక టైప్ ఆఫ్ బిజినెస్ కింద ఈవిడ ట్రీట్మెంట్ తీసుకొని అది ఒక నాకు తెలుసు కొంతకాలం మాట్లాడుతూ ఉండుంటుంది బాగా రిపీటెడ్గా అంటే అడ్వాన్స్డ్ ఐఫోన్లే కొనిచ్చే రేంజ్లో ఉంది అంటే ఆ ఇన్కమ్ ఏ రేంజ్లో ఉండుంటుంది మేబీ ఈ వీడియో చూసి జనాలు అంత అబ్బో మాకు కూడా ఆ కాల్స్ దొరికితే బాగుండి అనుకోకండి దరిద్రం అట్లాంటి ఏమి ఉండవు అదే దానివల్ల ఏంటంటే భవిష్యత్తులో బ్లాక్మెయిలింగ్లు ఎక్కువ నడుస్తాయి ఇప్పుడు ఏంటంటే ఆ అబ్బాయి అసలు పెళ్ళి చేయకూడని కేసులో అతను వచ్చి మనల్ని అడుగుతున్నది ఏంటంటే నన్ను ప్రొటెక్ట్ చేయండి నాకు ఈ అమ్మాయిని వదిలించండి అంటే ఈజీ కేసు ఇది కానీ నాకు పెళ్లి చేయండి అమ్మాయిని మార్చండి అంటున్నాడు అతను వచ్చి అడుగుతున్నాడు కాబట్టి మనం దాని గురించి ఆలోచిస్తున్నాం తప్ప స్టార్టింగ్ నేను అన్నమాట ఇది అసలు పెళ్లి చేసుకోవడానికి తగ్గ క్యారెక్టరే కాదు అని ఎందుకంటే ఇలా ఈజీ మనీకి అలవాటు పడిన అమ్మాయిలు స్టాండ్గా ఒక తోట ఒక కాపురం చేస్తారనేది మనం బిలీవ్ చేయలేం ఇక తిను ఏమైనా చదువుకోలేదా మంచి మంచి ఫ్యామిలీలో ఉంది ఇంజనీరింగ్ చదువుతుంది రేపు మంచి జాబ్ వస్తుంది ఆ ఇన్కమ్ చాలు అనే సాటిస్ఫాక్షన్ లేదు అంటే ఈవిని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు అతను నాకు అమ్మాయి వద్దండి అంటే హ్యాపీ ఈ ఒక్క రీజన్తో మనం వదిలిచ్చేయచ్చు అతను కావాలంటున్నాడు ఇక ఈవిడి విషయానికి వచ్చేసరికి ఆ అబ్బాయికి కౌన్సిలింగ్ ఇచ్చిన అన్ను కావాలంటూ ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లేదు ఉన్నంతలో అమ్మాయిని లవ్ చేశాడు ఏదో ఆ అమ్మాయి కావాలనుకుంటున్నాడని అతను ఏదో అంటున్నాడని మనం అనుకోవాలి కానీ రియల్గా ఈవిడి విషయం మాట్లాడితే ప్రెగ్నెన్సీ అంటూ లేకపోతే నేను అతనికే కౌన్సిలింగ్ ఇచ్చేదాన్ని అరే బాబు ఈ అట్లాంటి అమ్మాయి మనకు వద్దురా బాబు అని ఎందుకంటే నువ్వు మంచోడివి నువ్వు అమాయకుడివి ఇలాంటి అమ్మాయిని రెగ్యులర్గా కాపాడడం ఇవ్వడం వల్ల కాదు ఈజీ మనకి అలవాటు పడిన ఏ అమ్మాయిని మనం సేవ్ చేయలేం అసలు ఒక ఆడది తలుచుకుందంటే ఎన్న చేయగలరు అందరూ మీ ఆవిడ మీ వుడ్ బి నెంబర్ వన్ అర్థమవుతుందా ఇక్కడ మేము కన్సిడర్ చేసేది ఏంటి అంటే ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంచుకుంది ఆవిడ డిఎన్ఏ టెస్ట్ అయినా నాకు ఓకేనండి అతనే భర్త అతను కావాలి అతన్నే పెళ్లి చేసుకుంటానండి అంటుంది కర్మ కొద్దీ ఇద్దరూ కావాలంటున్నారు అందువల్ల మేము కొంచెం ఓపిక చేసుకొని కౌన్సిలింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం సరే ఆ కౌన్సిలింగ్లో కూడా ఈవిడిచ్చిన ట్విస్టు ఆలోచిస్తానండి అని నాలుగు నెలల ప్రెగ్నెన్సీ పెట్టుకొని ఆలోచించేది ఉంది ఆవిడ ఓన్ డెసిషన్ తీసుకుని ప్రెగ్నెన్సీ తీయించేసుకుని ఉంటే పో అవతలకి అనేదాన్ని అసలు నీలాంటి దానికి పెళ్ళే చేయం మేము మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు ఒక్క కాల్ చేస్తే నిన్ను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు నిన్ను చదివిచ్చి సొసైటీలో గౌరవం గురించి ఎవరో వెనక ముందు లేని పిల్లోని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటానంటే నిన్ను నమ్మి అబ్బాయిని కూడా అబ్బాయి వాళ్ళు ఒప్పుకుంటే నువ్వు పేరెంట్స్ని మోసం చేసావు లవ్ చేసిన అబ్బాయిని మోసం చేసావు సొసైటీని మోసం చేసావు ఇంకా దారుణం పుట్టే పిల్లల్ని మోసం చేస్తున్నావు తండ్రి ఎవడో నువ్వు చెప్పితే తప్ప భూ ప్రపంచానికి తెలియదు తనకి తెలియదు తనకి తెలియదు సార్ అదే తన ఏదో చెప్తుంది కానీ ఏదో శామ్ ఎవడు ఇందులో అతని ఫ్రెండు ఓ పక్కన భర్తతో ఎవరైతే లవర్ ఉన్నాడో కాబోయే భర్త ఉన్నాడో అతనితో నీ ఫిజికల్ రిలేషన్ ఉంటే అంత కొవ్వెక్కి నువ్వు స్వామంతో పడుకోవాల్సి వీడియో తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి అమ్మా నాకు అసలు అది అర్థం కాల నువ్వు చేస్తున్న బిజినెస్ పోని మోరల్గా మాట్లాడుకుందాం ఓకే వీడియో కాల్స్ చేసింది డబ్బుకి కక్కర్చ పడిందని నాలుగు చెంపలు అటు ఇటు వాగిస్తాం మా మార్చి అబ్బాయి చేతిలో పెడతాం అబ్బాయి ఫ్రెండ్తో ఎందుకు పడుకున్నావు ఎందుకు వీడియో తీసుకున్నావు అంటే అది కూడా బిజినెస్ కదా మీది ఆ బిజినెస్ నువ్వు చేసావు అదే ఎగ్జాంపుల్ అది వన్ నైట్ స్టాండ్ అంటే నేను నమ్మనే నమ్మను ఎందుకంటే నీకు ఆల్రెడీ ఫిజికల్ రిలేషన్ కావాలంటే మీ లవర్ ఉన్నాడు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాను అంటున్నావు కదా ఈతన్ దగ్గర లేనిది అంటే శామ్ దగ్గర ఉన్నది ఏంటి నీకు కొత్తగా నువ్వేమన్నా కొత్తగా వెరైటీలు చూపించి వీడియోలో బిజినెస్ పెంచుకోవాలి తప్ప నాకు తెలిసి ఇదైతే నేను నమ్మనండి ప్రెగ్నెన్సీ ఇతని వల్లే వచ్చిందని అయినా అతను అడుగుతున్నాడు కాబట్టి ఈవెన్ని నమ్ముదాం మనం ఒక పిల్లడికి పుట్టే పిల్లలకి తండ్రి ఇచ్చిన వాళ్ళం అవుతాం అది ఈ అమ్మాయి మారుతాను అంటే నేను మాట్లాడతాను తప్ప నీకు టైం కావాలని అంటే చంపలకు పగలగొట్టి పంపించను అది పంపించను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాను ఇప్పుడు ఆ శ్యామ్ గారికి ఫోన్ చేస్తాను చెప్పు వాని జైలు పంపించి బిజినెస్ చేసినందుకు ఇది ఇల్లీగల్ బిజినెస్ అమ్మా దీనికి ఎలాంటి లైసెన్స్ లేదు చేసిన దానికి చేయించిన దానికి ఇద్దరిని కలిపి లోపల వేయడమే వీళ్ళ పేరెంట్స్కి తెలియాలండి ఎందుకంటే ఈ అమ్మాయి ఇప్పుడు శ్యామ్ను వదిలేసిన ఇంకెవరితో కూడా ఆ బిజినెస్ తెలిసింది ఈవిడ కొత్తగా బిజినెస్ కూడా పెడతది లేకుండా అతను అడుగుతున్నాడు కాబట్టి నేను ఎంతసేపు మాట్లాడడా

ఈ బిజినెస్ సంగతి ఏంటి నువ్వు చెప్పగానే మేము నమ్మేస్తామా నువ్వు పెళ్లి చేసుకుంటా నువ్వు నీకు అట్లాంటి అమ్మాయి కూడా ఓకే అని నువ్వు అడుగుతున్నావు కాబట్టి మేము ఎంతసేపు కష్టపడతాం ఆ అమ్మాయి అవి డిలీట్ చేసుకో ఇంకా సామ్ గారిని కట్ చేయ ఫస్ట్ వీళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాం మేము అమ్మాయి ఇలా మిస్టేక్ చేసిందమ్మా ఇంకోసారి మీరు అబ్బాయిని మరి నువ్వు మారేవంటానికి తిట్టి మీద కేసు పెడతావా నువ్వు శ్యామ్ మీద కేసు ఫైల్ చేస్తావా ఇట్లాంటి బిజినెస్ చేస్తున్నా నువ్వేనా ఇంకెవరైనా అమ్మాయిలను కూడా ట్రాప్ చేశాడు ఇట్లా మీకు తెలుస్తారు కదా ఉండుంటారు కొంతమంది అని కాళ్ళకి సీక్రెట్ గానే రన్ రన్ చేస్తాడా శ్యామ్ మీద అయితే కంప్లైంట్ ఇప్పించాలి సార్ లేకపోతే ఏంటంటే వీళ్ళ వీళ్ళ రిలేషన్ ఇంకా సీక్రెట్గా కంటిన్యూ అవ్వచ్చు అబ్బాయి మనల్ని నమ్ముకొని వచ్చాడు ఇంత ఈ అమ్మాయి ఇలాంటి క్యారెక్టర్లెస్ అని చెప్పినా కూడా నాకు కావాలి ముర్రో అంటున్నాడు కాబట్టి నానా నువ్వు ఇప్పుడు ఎక్స్ ఏదో అవసరం కోసం పెళ్లి చేసుకుంటానని కాదు ఇలాంటి అమ్మాయిని భరించడం అంటే మామూలు వ్యక్తికి ఉండాల్సిన ఓపిక అంటే ఇంకా బ్రాడ్ మైండ్ ఇంకా ఓపిక ఎక్కువ ఉండాలి అలా ఉంటేనే నువ్వు ఈరోజు ఈ అమ్మాయిని కావాలి అని వన్స్ ఒకసారి అమ్మాయిని తీసుకున్నాక ఈ పాత విషయాలు ఎత్తి రోజు అమ్మాయిని పిన్నిస్తూ కూర్చో మాకు లేదు ఎందుకంటే అది ఇంకా నరకం దానికంటే అమ్మాయిని ఇప్పుడు వదిలేయడానికి నీకు బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు చెప్పు కట్ చేయిస్తాం కావాలంటున్నావు కాబట్టి ఒక్కసారి ఈ అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చినాక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ పిల్లని హరెస్ చేయడం కుదరదు నానా మీ ఇంట్లో వాళ్ళకి మేము చెప్పడం మా బాధ్యత అమ్మా ఎంత తెలిసిన తర్వాత కూడా కాబట్టి మేము అయితే ఇంటిమేషన్ చేస్తాం కానీ వాళ్ళకు కూడా మేము ఓపిక్గా కౌన్సిలింగ్ ఇస్తాం చెప్తాము ఎందుకు ఈ మిస్టేక్ జరిగిందని మీకు శ్యామ్కి మధ్య ఉన్న వీడియో గురించి అయితే మేము చెప్పాం ఇలా యాప్స్లో ఏదో మాట్లాడుతుంది అంటండి అవన్నీ కట్ చేయించండి జాగ్రత్తగా చూసుకోండి ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి అనేది అయితే మేము చెప్తాం నువ్వు ఇంకా లైఫ్లో ఎక్కడైనా కానీ ఏదైనా చేస్తే మాత్రం ఈ చా ఈసారి చాలా సివియర్గా ఉంటుంది ఆ పిల్లోడి పెట్టే కేసులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అలాగే మీరు శ్యామ్ మీద ఒక కంప్లైంట్ ఇవ్వండి మీలాగే ఎంతమందిని ట్రాప్ చేస్తున్నాడో మాకు తెలియదు కాబట్టి ఓకేనా ఓకే బెటర్ నాన్న ఇంక మీరు నమ్మకంతో వెళ్ళండి మేము కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళతో మేడం యాక్చువల్ గా నేనైతే ఈ అమ్మాయిని నమ్మడం కాస్త కష్టమే కానీ అబ్బాయి కావాలంటున్నాడు కాబట్టి ఉన్నంతలో మనం వాళ్ళ పేరెంట్స్ కూడా ఒకసారి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేద్దాం ఇన్ఫార్మ్ చేసి మేబీ చేంజ్ అవుతుంది అబ్బాయి అదృష్టం అమ్మాయి అదృష్టం పుట్టే పిల్లల అదృష్టం ఫోర్త్ మంత్ గా ఉంటుంది కాబట్టి మారొచ్చు పిల్లలు అనుకుంటున్నాను బట్ చూద్దాం బట్ మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే వాళ్ళు మారినట్టే అనిపిస్తున్నారు అండ్ సార్ చెప్పిన దాన్ని బట్టి కూడా వాళ్ళు సో థ్యాంక్ యూ రమ్య గారు సో మచ్ సో ఇలా కాలేజ్ చదువుకునే అమ్మాయిలందరూ కూడా ట్రాప్ చేస్తున్నట్టుగా చాలా వింటున్నాం బయట సో పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ ఫోన్స్ ఏంటి ఇవన్నీ కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది డెఫినెట్ గా ఏజ్ గ్రూప్ అనేది ఈజీ మనీకి అట్రాక్ట్ అవుతుంటారు పాకెట్ మనీ కావాలని చెప్పేసి సో అలాంటివి కాకుండా ప్లీజ్ చుట్టుపక్కల మన వాళ్ళందరూ ఏం చేస్తారు అనేది కూడా అంటే ఫోన్లలో ఎక్కువ కాంటాక్ట్ ఉండడం కొంచెం మాట్లాడుకుంటే బాగుంటుంది దాన్ని బట్టి కొంతమందికి ఏమన్నా సలహాలు కావాలన్నా ఇవ్వడం అనేది కుదురుతుంది కాబట్టి ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరో కథతో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन